కొత్త ఏడాదిలో టీమిండియాకు అసలైన పరీక్షలు మొదలు కాబోతుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య నేటి నుంచి 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభమవుతుంది. నేడు హైదరాబాద్లోని uppal stadium వేదికగా మొదటి టెస్ట్ ఉదయం 9:30 నుంచి మొదలవుతుంది. ఉప్పల్ స్టేడియాన్ని కొత్త హాంగులతో ముస్తాబు చేశారు. 2018 తర్వాత ఉప్పల్ స్టేడియంలో తొలి టెస్ట్ జరుగుతుంది. 5 రోజుల పాటు సాగే ఈ మ్యాచ్ కోసం హైదరాబాద్ పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. పాఠశాల విద్యార్థులు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగులు కుటుంబాలు మ్యాచ్ను ఉచితంగా చూసే అవకాశాలను హెచ్సిఏ కల్పించింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ ఫోన్ లైన్లో అందిస్తారు. విశాల్.
రైట్ నిత్య, హైదరాబాద్ వేదికగా ఇంగ్లాండ్ భారత్ ఇరు జట్లు ఈరోజు టెస్ట్ మ్యాచ్ కి సిద్ధమయ్యాయి. ఇక మరి కాసేపట్లోనే ఈ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఉప్పల్ క్రికెట్ స్టేడియం వైపు క్రికెట్ అభిమానులు మెల్లమెల్లగా తరలి వస్తున్నారు. ఇక విద్యార్థులకి కూడా ఈ మ్యాచ్ ఉచితంగా చూపిస్తామని చెప్పడంతో ఇప్పటికే ఎన్నో స్కూల్స్ కూడా రిజిస్టర్ చేసుకోవడంతో అటు విద్యార్థులు ఎక్కువ స్కూల్ కి సంబంధించిన, అదేవిధంగా ఎయిర్పోర్ట్ నేవీకి సంబంధించిన అధికారులు కూడా ఫ్రీగా చూపిస్తా ఉండడంతో అటు వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో ఈ రోజు ఈ మ్యాచ్ ను చూసేందుకు వచ్చే అవకాశం ఉంది. ఇక 2018లో చివరిసారిగా హైదరాబాద్ ఉప్పల్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో టెస్ట్ మ్యాచ్ వెస్టిండీస్ తో జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడంటే 5 ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ test match hyderabad వేదికగా జరగబోతోంది. ఇక అటు భారత్ తరఫున రోహిత్ శర్మ సారథ్యంలో టీమిండియా బరిలోకి దిగుతుండగా ఇంగ్లాండ్ తరఫున బెన్ స్టోక్స్ ఆధ్వర్యంలో ఒక కొత్త వ్యూహం, బజ్బాల్ అనే ఒక కొత్త వ్యూహం తోటి అటు ఇంగ్లాండ్ బరిలోకి దిగబోతోంది. అటు వాళ్ళు బజ్బాల్ వ్యూహం, ఇది స్పిన్ మాయాజాలం అంటూ కూడా ఇరు జట్లు ఈ రోజు గ్రౌండ్ లోకి అడుగు పెట్టబోతున్నాయి. ఇక 12 సంవత్సరాల నుంచి టీమిండియాకి టెస్ట్ మ్యాచ్ లో ఎక్కడ ఓడిన ఒక రికార్డ్ అయితే లేదు. గతంలో అంటే హైదరాబాద్ వేదికగా ఉప్పల్లో జరిగిన 5 టెస్ట్ మ్యాచ్లలో కూడా టీమిండియా మంచి రికార్డు ఉంది. 4 టెస్ట్ మ్యాచ్లు కూడా ఇక్కడ గెలిచింది. ఒక్క టెస్ట్ మ్యాచ్ మాత్రం డ్రా అయింది. అంటే ఎటు చూసినా టీమిండియాకు Uppal Hyderabad international cricket stadium అనేది ఒక మంచి రికార్డుని నెలకొల్పింది. మళ్ళీ అదే రికార్డుని కూడా కొనసాగిస్తామనే ఒక ధీమాలో భారత్ కనిపిస్తుంది. ఇప్పటికే 2 రోజుల నుంచి కూడా ప్రాక్టీస్ లో మునిగిపోయింది. అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఎప్పటికప్పుడు తన టీం సభ్యులతోటి చర్చిస్తూనే ఉన్నాడు. ఇక మరోవైపు ఈ మొదటి టెస్ట్ మ్యాచ్ అదేవిధంగా రెండో టెస్ట్ మ్యాచ్ కి విరాట్ కోహ్లీ దూరం అవడం ఒక లోటే అని కూడా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అన్నారు. అయితే వీరి స్థానంలో ఎవరిని తీసుకోవాలని కూడా ఇప్పటివరకు ఫైనల్ కాలేదు. అయితే ఇంగ్లాండ్ జట్టు మాత్రం 2 రోజుల ముందే తమ జట్టుని ఫైనల్ చేసినప్పటికీ టీమిండియా మాత్రం ఇప్పటివరకు కూడా 11 మంది ప్లేయర్ల జట్టుని ఇంకా ప్రకటించలేదు. మరి కాసేపట్లోనే ఆ తుది జట్టుని ప్రకటించడం, అదేవిధంగా గ్రౌండ్ లో మ్యాచ్ కూడా ప్రారంభం అవ్వబోతుంది. ఇక 2018లో అంటే 5 సంవత్సరాల తర్వాత మ్యాచ్ జరుగుతుండడంతో అటు హైదరాబాద్ వాసులందరూ కూడా ఈ మ్యాచ్ కోసం, ఈ టెస్ట్ మ్యాచ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు క్రికెట్ దిగ్గజాలు ఈ రోజు గ్రౌండ్ లో మ్యాచ్ ఆడుతున్న చూడడం అనేది వాళ్ళు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఒక మ్యాచ్ అంటే ఐపీఎల్ కి ముందు వచ్చే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా కూడా, ఒక క్రికెట్ సంబంధించిన ఎంటర్టైన్మెంట్ లాగా కూడా క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక స్టేడియం దగ్గర కూడా కట్టుదిట్టమైన భద్రతని ఏర్పాటు చేశారు నిత్య.
Right Vishal, thank you.